నోరు కూడా తెరవలే.
నీకు అసలు మాటలే రావు.
ఆ వాడ తాళ్ళెక్కట ఆయన ఉండి అడుగు, ఆయన విన్నాడు, విన్నావు?
అడుగు, పిలువు, అని కూడా పిలువు.
వాడికి మనిషి.
ఇక మొదలెడదామా?
Hello all, long video post చేస్తానని మొన్ననే చెప్పాను, కానీ చేయలేదు కదా. ఏం చెప్పను, పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయింది, ఇంకా బుక్ల కట్టాలేయడమే ఒక 2 డేస్ అయిందనమాట. సో ఇంకా అదంతా వేరే కానీ, అండ్ ఇంకా ఈ లాంగ్ వీడియోలో అయితే మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అక్కడ వెళ్ళేదారిలో మా స్కూల్ అయితే కనిపించింది. ఇంకా స్కూల్ చూడగానే అన్నీ గుర్తొచ్చాయన్నమాట నాకైతే, చిన్నప్పుడు చేసిన పనులన్నీ. అండ్ ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయితే స్కూల్కి దగ్గరలోనే ఉంటుంది, వెళ్ళాం. ఇంకా మా అమ్మమ్మకి హెల్త్ బాగాలేదు అని చెప్పాను కదా, ఆ హెల్త్ బాగాలేకపోవడం, మా అమ్మమ్మ రికవరీకి వచ్చిన తర్వాత మేము చూడ్డానికి వెళ్ళామన్నమాట. అలా ఉంటుంది మనం ఏదైనా పని చేస్తే. అండ్ ఇంకా అక్కడికి వెళ్ళగానే మా అమ్మమ్మ అయితే ఎప్పుడో ఒక్కసారి వస్తారు కదా మా అమ్మ మన్మరాళ్ళు అనేసి ఏదో ఒకటి తెప్పించి పెడుతూనే ఉంటుంది ప్రతిసారి. అండ్ ఈసారి అయితే పకోడీ, జిలేబీ, ఐస్ క్రీమ్ ఇలాంటివి చాలానే తెప్పించింది అనమాట. ఇంకా మేమైతే పందిలా కూర్చొని తినుకుంటూ హ్యాపీగా సోదేశాం. అంటే అసలు మేము చూడ్డానికి వెళ్ళింది ఏంటి, మేము చేస్తున్న పని ఏంటి అనిపించింది అంత తింటుంటే నాకే అసలు. అండ్ ఇంకా మనం ఫుడ్ విషయంలో అస్సలు తగ్గం కదా, వేస్తూనే ఉన్నాం ఉన్నంతసేపు. అలా చాలాసేపటి తర్వాత మేమైతే ఊరికి బయలుదేరాం. ఊరికి వెళ్ళేటప్పుడు మా వారైతే మా ఇంట్లో వాళ్ళ కోసం తినడానికి ఏవో ఒకటి అనేసి బజ్జీలు అవి ఇవి తీసుకుంటున్నాను అనమాట. తీసుకుంటే పర్లేదు కానీ చాలా పెద్ద సోదేశాడు.
మనం ఉండాలి. భారతదేశంలో అన్నిటికంటే అత్యంత పవర్ఫుల్ అయింది న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ.
పాపం అతన్ని పని కూడా చేసుకునేది, అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ వేస్ట్ అయింది. వెళ్ళిందే లేట్ అంటే ఇంకా లేట్ వెళ్ళామన్నమాట. అండ్ ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కాసేపు అలా కూర్చొని తినిన తర్వాత మా పిల్లల ఫంక్షన్ ఒక 1 ఇయర్ బ్యాక్ అయిన ఫొటోస్ అయితే వచ్చాయన్నమాట, ఆల్బమ్స్. అవన్నీ అందరం కలిసి చూస్తున్నాం. అండ్ ఇక్కడ చూసేటప్పుడు అంటే నార్మల్గా అందరూ నేను ఎక్కడున్నానో, నేను బాగున్నానా లేదా అని చూస్తారు కదా, కానీ నేను అలా కాదనమాట. అసలు వీడు ఏం ఫ్రేమ్ వేశాడు, వీడు మంచిగా చేశాడా లేదా, ఈ ఎఫెక్ట్లు ఎక్కడ వాడాడు, ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో ఏమి ఇచ్చాడు, మనకేమైనా యూజ్ అవుతుందా లేదా వీడియోలకి అనేసి నేను వెతుక్కుంటున్నాను అనమాట. అంటే ఈ మధ్య యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా, ఎందులో ఏదో ఒకటి పనికి వస్తుంది కదా, థంబ్నైల్స్ కోసము దేనికోసమో ఏదో ఒక దానికోసం పనికి వస్తుంది కాబట్టి అది చూస్తున్నాను అనమాట. ఈ మధ్య కొంచెం కొత్తగా బిహేవ్ చేస్తున్నాను మా వాళ్ళు కూడా అంటున్నారు. అండ్ ఇంకా నేనైతే అవే గమనిస్తూ కూర్చున్నాను. ఇంకా తర్వాత ఫొటోస్ ఆల్బమ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. అండ్ ఇంకా మనం తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళలో నేను, మా బావ, అక్క వాళ్ళవి ఇవి మెయిన్ కాబట్టి ఫస్ట్ అయితే వీటన్నిటిని వీడియోస్, ఫొటోస్ ఇవన్నీ తీసుకున్నాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. అంటే మనం రెగ్యులర్గా ఉన్నదానికంటే ఫోటోలో చాలా బాగున్నాను అనమాట. అంటే వాడు ఎంత ఫిల్టర్ వేసాడో ఏమో నాకు తెలియదు, ఫిల్టర్ అంటే అదే కొంచెం గ్లో అప్ ఇస్తారు కదా అలా అనమాట. మ్యాక్సిమం అలా అయితే చాలా బాగా అనిపించినాయి నాకైతే ఫోటోలు. ఇంకా తర్వాత మా పిల్లలకి ఒక డ్రాగన్ ఫ్లై దొరికింది, అదే దువ్వెన. ఆ దువ్వెన దొరికిన తర్వాత ఇంచుమించు చాలా హంగామా చేశారనమాట. దాన్ని పట్టుకొని రెక్కలు పీకేసేటట్టు చేశారనమాట. ఇంకా నేను కూడా కాసేపు పట్టుకొని ఆట ఆడుకున్నాను. అండ్ అది పట్టుకున్న తర్వాత నాకైతే ఒకటి అనిపించింది, దీన్ని ఇలా కాకుండా చెంపకు పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేసి ఆల్మోస్ట్ పెట్టుకున్నాను కూడా. కావాలంటే అది షార్ట్ వీడియోలో చూడొచ్చు మీరు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
పాపం దాంతో చాలాసేపు ఆడి విసిగిచ్చి వదిలేసామన్నమాట కాసేపటికి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేమైతే టిఫిన్ చేసి అందరం అంటే పిల్లలు ఆల్రెడీ వెళ్ళారు, మేమైతే బాయికాడికి వెళ్ళాం. ఆల్మోస్ట్ ఇంకా దగ్గరే ఉంటుంది కాబట్టి ప్రతిసారి వెళ్తామన్నమాట. ఇంకా మా అక్క అయితే బర్రెలకి కుడిది బిందె తీసుకొని వెళ్తుంది. ఇంకా మనం అట్లాంటి పనులు ఇంకా చేయడం స్టార్ట్ చేయలేదన్నమాట. అండ్ లాస్ట్ టైం కోతి వెంటబడిందని చెప్పాను కదా, ఈసారి అలా కాకూడదు అని ఒక పెద్ద కట్టెనైతే తీసుకొని వెళ్తున్నాను. నేను కట్టె తీసుకున్నాననే ఏమో కానీ కోతులు అయితే లేవన్నమాట. అండ్ ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు వెళ్ళిన ప్రతిసారి అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, కానీ ఉండలేం కదా. ఇంకా మా వాళ్ళైతే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు. అండ్ ఇంకా నేనైతే కలబంద కోసం వచ్చానని చెప్పాను కదా, ఇంకా కలబందని వెతికి ఎక్కడెక్కడ ఉందో అన్నీ తీసి అంటే కవర్లో జమ చేసుకుంటున్నాను అనమాట. ఆల్మోస్ట్ చాలానే పీకాము, కొన్ని చిన్న చిన్నగా ఉన్నవి మాత్రం తీయలేదనమాట, మళ్ళీ తీయడానికి చాలా ఇబ్బంది అవుతుందని కొన్ని పెద్దగా ఉన్నాయి మాత్రమే ఇంటికి తీసుకొని వచ్చేసాను అనమాట. అండ్ ఇంకా కలబందని పీకేటప్పుడు అండ్ చాలా భయం వేసింది, అంటే చెట్లలో ఇంకా ఏమైనా ఉంటాయేమో పురుగులు అట్లాంటివి అనేసి భయం వేసింది, కానీ ఏమీ లేవు, హ్యాపీ. ఇంకైతే ఇంకా తర్వాత బావిలో చేపలు చాలానే అయ్యాయి అనేసి మా వాళ్ళు చెప్పారు, కానీ చూద్దామంటే ఒక్కటి కూడా కనిపించట్లేదు. అదేంటో తెలీదు, దానికి నా ఫేస్ ఇష్టం లేదనుకుంటే ఇంతవరకు ఒక్కటి కూడా కనిపించలేదు. ఇన్నిసార్లు వెళ్తున్నాను కానీ ఒక్కటి కూడా కనిపించలేదు నాకైతే. అండ్ ఇంకా సరే ఈసారి ఎప్పుడైనా చూద్దాంలే, ఇంకా మళ్ళీ ఒకసారి కనిపిస్తుందేమో అని ఇంటికైతే వెళ్ళాను అనమాట. ఇంటికి వెళ్ళి ఆ కలబందాన్ని అంతా క్లీన్ చేయడమే ఒక పెద్ద ప్రాసెస్ అనిపించింది. అది కడిగి మళ్ళీ కవర్లో పెట్టానన్నమాట, వెళ్ళేటప్పుడు ఇంటికి తీసుకెళ్దాం అనేసి. అండ్ ఇంకా ఆ రోజు ఈవినింగ్ అనమాట, ఈవినింగ్ మళ్ళీ బావి దగ్గరికి వెళ్ళాం. అంటే ఇంకా అందరం ఇంటి దగ్గరే ఉన్నాం కాబట్టి ఆల్మోస్ట్ ఒక 2-3 టైమ్స్ అయినా వెళ్తామన్నమాట. ఇంకా మా పాప అయితే అక్కడ దొరికిన ఒక కర్రకి తను ఏదో ఒకటి తయారు చేస్తూనే ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడల్లా ఇలాంటి పనులు చేయడం తను కామన్ అనమాట మా పాపకి. అండ్ ఇంకా అక్కడ తను చేసింది ఏదో సినిమాలోనో యూట్యూబ్లోనో చూసిందంట, చేసి చూపిస్తుంది. అండ్ తను చెప్తుంది కూడా ఇలా చేశానని, కానీ వాయిస్ ఓవర్ అస్సలు రావట్లేదన్నమాట అక్కడ.
ఆత్మరక్షణ కళయందు ప్రధానమైన కళరి విద్యలోనూ, చూపుతో ఎదుటి వ్యక్తిని కట్టివేయగల దృష్టి వశీకరణంలోనూ నిష్ణాతుడని ప్రజలు గ్రహించే తరుణం ఆసన్నమైంది.
ఇంక ఇక్కడ మా వాళ్ళైతే చాలా డీప్ డిస్కషన్లో ఉన్నారనమాట. అంటే వీడియో స్టార్టింగ్లో చూసారు కదా గొడవ అయింది. యాక్చువల్లీ మాది ఒక ల్యాండ్ గొడవలో ఉంది. సో ఇంకా దానికి సంబంధించిన గొడవ గురించే అక్కడ మాట్లాడుతున్నారనమాట. గొడవ చాలా పెద్దగానే అయ్యింది. నేనైతే చాలా రికార్డ్ మొత్తం చేశాను, కానీ పెడితే బాగుండదు, మొత్తం బూతులే ఉన్నాయి కాబట్టి కొంచెమే పెట్టాను. అండ్ అదైతే అసలు ఆ గొడవ మాత్రం ఆల్మోస్ట్ ఒక 50 ఇయర్స్ నుంచి నడుస్తూనే ఉందన్నమాట. అది తెగదు, ఇటు రాదు సాగదు అన్నట్టుందన్నమాట ఆ పంచాయతీ అయితే. ఇంకా ఊరు అన్నాక ల్యాండ్ ఇష్యూస్, ఈ గొడవలు ఇవన్నీ కామన్ కదా. ఇంకా అలాగే మా వాళ్ళది కూడా ఒక ల్యాండ్ మీద ఇష్యూస్ ఉన్నాయి. సో అండ్ ఇంకా అదైతే మాదే, బట్ మేమైతే చాలా గట్టిగానే ఫైట్ చేస్తున్నాము. ఇంకా చూడాలి ఇంకా అది ఇంకా ఎన్ని ఏళ్ళు సాగుతుందో. అండ్ ఇక్కడ గొడవ మాత్రం చాలా పెద్దగా అయింది. నేనైతే అక్కడ నించొని వీడియో అయితే తీసుకుంటూ కూర్చున్నా. ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడైతే గోరింటాకు అయితే తీసుకొని వెళ్ళాను అనమాట. వెళ్ళిన తర్వాత మా పాప పడుకున్నప్పుడు ఈ గోరింటాకు అయితే తన చేతిలో పెట్టాను. అండ్ మార్నింగ్ లేచి చూస్తుంది. అండ్ నిజంగా గోరింటాకు అయితే చాలా ఎర్రగా అయింది. వచ్చేది ఆషాఢం కూడా కాబట్టి ఇంకా వెళ్ళిన ప్రతిసారి తెచ్చుకుంటాం, పెట్టుకుంటూనే ఉంటాం. అండ్ తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. కానీ అక్కడక్కడ చేతులకి అంటించుకుందనమాట. ఇంకా నయం ఫేస్కి అంటించుకుంటుందేమో అని నైట్ అంతా మధ్య మధ్యలో లేచి చూస్తూనే ఉన్నాను. అయినా కూడా హ్యాండ్స్కి అయితే అంటించుకుంది. ఇంకా తర్వాత కలబంద గురించి చెప్పాను కదా, ఆ కలబంద తెచ్చి తీసే వరకు అయితే నిజంగా చాలా పెద్ద ప్రాసెస్ అనిపించింది నాకు. అంటే ఈజీగా కూడా చేయొచ్చేమో అని ట్రై చేశాను, కానీ అది అస్సలు వర్కౌట్ అవ్వలేదు. అది తీసుకొచ్చి కట్ చేసి దాంట్లో జెల్ తీసి మళ్ళీ మిక్సీలో వేసి దాన్ని వడకట్టే ప్రాసెస్ అయితే ఇంకా టఫ్గా ఉందన్నమాట. అది అస్సలు ఆ క్లాత్లో నుంచి అస్సలు బయటికి రావట్లేదు. అండ్ నిజంగా నాకైతే చాలా స్మూత్గానే కలబంద జెల్ అయితే మంచిగా వచ్చింది. నేను దాన్ని ఆయిల్లో అప్లై చేసి, ఆయిల్లో మిక్స్ చేసి హెయిర్కి అప్లై చేసిన తర్వాత మళ్ళీ షాంపూ వాష్ చేసిన తర్వాత జుట్టు మాత్రం చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చేస్తే ట్రై చేయొచ్చు, కానీ ప్రాసెస్ అయితే చాలా పెద్దగానే ఉంది. నేను ఆల్మోస్ట్ దాని నిండా వచ్చింది. నేను ఆల్రెడీ హాఫ్ కంప్లీట్ చేసేసాను అనమాట. అంటే ఈ వీడియో అప్లోడ్ చేసేలోపు ఆల్మోస్ట్ ఒక 4-5 టైమ్స్ వాడాను. సో ఇదనమాట ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అండ్ నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసింటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ వీడియో ఇక్కడ దాకా చూసారంటే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఈ ఛానల్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 2 years అవుతుంది, కానీ ఈ 1 మంత్లో మాత్రమే నాకు 6,000 సబ్స్క్రైబర్స్ వచ్చారనమాట. Thanks for supporting. ఉంటా, బాయ్.